ఈ రోజు ఈ వీడియో నన్ను చాలా మంది అడుగుతుంది ఏంటంటే శివుడు గురించి ఒక చిన్న వీడియో చేయండి అని, శివుడు ఎలా జన్మించారు, ఆయన తల్లిదండ్రులు ఎవరు అని. అయితే ఆలస్యం చేయకుండా ఈ వీడియోలో తెలుసుకుందాం. శివుడికి వివిధ నామాలు ఉన్నాయి. అందులో కొన్ని ఆదిదేవుడు, మహాదేవుడు, నీలకంఠుడు మరియు ఓంకారనాథుడు. శివుడు గురించి ఎంత తెలుసుకున్నా ఇంకా ఏదో తెలియని రహస్యాలు ఉంటూనే ఉంటాయి. ప్రతి ఒక్కరికి ఏదో సమయంలో ఈ సందేహం వచ్చే ఉంటుంది. అది ఏమిటంటే శివుడు ఎలా జన్మించారు, అసలు తల్లిదండ్రులు ఎవరనేసి. ఈ ప్రశ్నకు సమాధానం తెలుసుకోవాలంటే మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. శివపురాణం. శివపురాణం ప్రకారం తల్లిదండ్రులు లేకుండా పుట్టాడని తెలుస్తుంది శివుడు. అందుకే శివుణ్ణి స్వయంభుగా పిలుస్తారు. శివుడు పంచభూతాలను అది ఆధీనంలో పెట్టుకోగలుగుతారు. ఈ శక్తి వలన మృత్యువుకు కూడా శివుడు అంటే భయపడతారు. విష్ణు పురాణం. విష్ణు పురాణం ప్రకారం నారాయణుని నుదుటి నుంచి వచ్చిన తేజస్సు కారణంగా శివుడు జన్మించారటారు. అలాగే విష్ణు నుంచి బ్రహ్మ జన్మించాడని తెలుస్తుంది. కానీ శివపురాణంలో విష్ణు జన్మ రహస్యం గురించి ఇలా చెప్పబడింది. శివుడు రుద్రాక్షమాలతో ధ్యానం చేస్తుండగా ఆ మాలలో నుంచి విష్ణువు జన్మించారని. ఇలా శివపురాణం మరియు విష్ణు పురాణం ఒకదానికొకటి విరుద్ధంగా చెప్తున్నాయి. పురాణ గాథలే కాకుండా ఇంకొక పురాణ గాథ కూడా ప్రాచుర్యంలో ఉంది. అదేమిటంటే, ఒకసారి ఎవరు గొప్ప అని బ్రహ్మదేవుల మధ్య విష్ణువు మధ్య చర్చ జరుగుతుంది. అప్పుడే ఒక స్తంభం ప్రత్యక్షమయ్యి ఎవరైతే ఈ స్తంభం నుండి ఆది అంతములు మొదటగా చేరుకుంటారో వాళ్ళు గొప్పవారు అని స్వరం వినిపించింది. ఈ స్వరం విన్న బ్రహ్మదేవుడు పక్షిలా మారి స్తంభం చివరకు చేరుకోవడానికి బయలుదేరతాడు. అలాగే విష్ణుమూర్తి వరాహస్వామి రూపంలో స్తంభం మొదలు చూడటానికి బయలుదేరతాడు. కానీ విచిత్రం ఏమిటంటే ఇద్దరుకు ఆది అంతములు చేరుకోలేరు. దీంతో శివుడే గొప్పవారని ఒప్పుకుంటారు. అప్పుడే శివుడు స్వయంభూగా నిజరూప దర్శనంలో ఉద్భవిస్తాడు. ఇక అప్పటి నుంచి శివుడు అమరుడుగా స్వయంభుగా అయ్యాడు అని ఈ కథ ప్రాచుర్యంలో ఉంది. ఇది ఈ రోజుటి వీడియో ఫ్రెండ్స్. ఇలా శివుడు జన్మించాడనేది పురాణాలు చెప్తున్నాయి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం stay tune. Thanks for watching. Bye.